హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రీవియస్ వీడియోలోన నా ఎగ్జామ్కి సంబంధించిన వీడియోని అయితే పోస్ట్ చేశాను. అందులోన చాలామందికి చాలా విధాలుగా క్వశ్చన్స్ అయితే అడిగారనమాట. వాటిలో నుంచి ఎక్కువగా అడిగిన క్వశ్చన్స్ని నేను పిక్ చేసుకొని వాటికైతే ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను ఈ వీడియోలోన. ఫస్ట్ ఎక్కువగా ఏం అడుగుతున్నారంటే, ఎగ్జామ్కి అటెండ్ అవ్వలేకపోతే రీస్కెడ్యూల్ ఎలా చేసుకోవాలి అని అడుగుతున్నారు. సో ఇది ఎలాగంటే, మీరు రీస్కెడ్యూల్ ఎలా చేసుకోవాలి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ రీస్కెడ్యూల్ అనేది కొంతమందికి మాత్రమే ఫస్ట్ ఎలా చూపిస్తుందంటే, ఎగ్జామ్కి అటెండ్ అవ్వడానికి వెళ్ళింటారు కదా, వాళ్ళు లాగిన్ అయిన తర్వాత సమ్ ఇంటర్నెట్ ఇష్యూ వల్లనో లేదా డెస్క్టాప్ ఇష్యూ వల్లనో అది ఆటోమేటిక్గా లాగౌట్ అయితే వాళ్ళు మళ్ళీ రీలాగిన్ అయితే అప్పుడు exam is completed like that అలా చూపిస్తుంది అనమాట. ఎగ్జామ్ కంప్లీట్ అయినట్టుగా చూపిస్తుంది. అప్పుడైతే అక్కడ రీస్కెడ్యూల్ ఆప్షన్ అయితే ఎనబుల్ అయి ఉంటుంది. అది నేను చూపించలేకపోతున్నాను, ఎందుకంటే నాది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది కాబట్టి నాకు ఆప్షన్ అనేది లేదు. సో అలా ఎవరైతే రాయలేకపోయి ఉంటారో వాళ్ళకైతే ఆ ఆప్షన్ అనేది కనిపిస్తుంది. వాళ్ళైతే అక్కడ ఆ ఆప్షన్ క్లిక్ చేసి రీస్కెడ్యూల్ అనేది చేసుకోవచ్చు. ఇంకొకటి, రీస్కెడ్యూల్ చేసిన ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేస్తారనేది చాలామంది అడుగుతుంటారు. ఫస్ట్ అయితే రెగ్యులర్గా జరిగే ఎగ్జామ్స్ జరుగుతాయండి. ఫస్ట్ వాళ్ళు చేసుకున్న ఒక లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటారు అనమాట. ఒక షెడ్యూల్ అయితే ఫస్ట్ వీళ్ళకి కండక్ట్ చేయాలి, ఫస్ట్ డిగ్రీ వాళ్ళకి, తర్వాత ఇంటర్, తర్వాత ఐటీఐ, 10th, అలాగా వాళ్ళు ఒక లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకొని ఉంటారు గవర్నమెంట్ వాళ్ళు. ఒకవేళ అవన్నీ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత రీస్కెడ్యూల్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయొచ్చు, లేదంటే డిగ్రీ వాళ్ళవి అయిపోయిన తర్వాత రీస్కెడ్యూల్డ్ ఎగ్జామ్స్ అనేటివి కండక్ట్ చేయొచ్చు అనమాట. ప్రస్తుతానికైతే డిగ్రీ వాళ్ళకి మాత్రమే ఎగ్జామ్ డేట్స్ అండ్ టైమింగ్స్ అనేటివి వదిలారు. సో అలాగనే అవి కూడా వదలొచ్చు. సెకండ్ క్వశ్చన్ వచ్చేసి టెక్నికల్ క్వశ్చన్స్ ఎలా వస్తాయి. టెక్నికల్ క్వశ్చన్స్ ఎలా వస్తాయి అనేది మనకైతే మీరు ఏ డిపార్ట్మెంట్ అయితే మెన్షన్ చేసి ఉంటారో మ్యాక్సిమం దాని మీదనే ఎక్కువ శాతం వస్తాయండి. కొంతమందికి నేను మా ఫ్రెండ్స్ని కూడా రాశారు, వాళ్ళని అడిగితే కొంతమందికి అయితే అసలు వాళ్ళ డిపార్ట్మెంట్కి సంబంధం లేని క్వశ్చన్స్ అయితే వచ్చాయన్నారు. సో దానికోసం అయితే మీరు ముందుగానే 48 అవర్స్ కంటే ముందుగానే ఎప్పుడైనా లాగిన్ అయ్యి కానీ మీరైతే మీ కంప్లీట్ డీటెయిల్స్ స్కిల్ సెట్ అనేది ఎంటర్ చేస్తే బేస్డ్ ఆన్ ఆ స్కిల్ సెట్ మీ ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ దాన్ని బేస్ చేసుకొని టెక్నికల్ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో 48 అవర్స్ ముందే అంటే 2 రోజుల కంటే ముందు వరకు మనకు ఆప్షన్ అనేది ఉంటుందన్నమాట. 2 రోజుల ముందు వరకు ఆప్షన్ అయితే ఉంటుంది. 2 రోజుల ముందు తర్వాత 48 అవర్స్ ముందు తర్వాత దాటితే మాత్రం ఆ ఆప్షన్ అనేది డిజేబుల్ అవుతుందన్నమాట. మనం ఎడిట్ చేసుకునే ఆప్షన్ అయితే ఉండదు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకి మెసేజ్ వచ్చింది కానీ మెయిల్ రాలేదు. మెసేజ్ వచ్చింది కానీ మెయిల్ రాలేదంటే మెయిన్గా ఒకటి ప్రాబ్లం ఉంటుంది. మెయిల్ అనేది మీరు సరిగా ఆ మెయిల్ ఏ మెయిల్ ఇచ్చింటారో ఆ మెయిల్కి వచ్చి ఉంటుంది. ఒకవేళ ఈమెయిల్ అనేది మనకి నార్మల్గా 15 GB అనేది ఫ్రీ ఆఫ్ స్పేస్ అనమాట. ఆ 15 GB full అయి ఉండ వల్ల రాకపోయి ఉండొచ్చు, లేదంటే మీరు వేరే మెయిల్ ఇచ్చిండొచ్చు. అది ఒకసారి చెక్ చేసుకోండి.
అండ్ ఇంకో క్వశ్చన్ ఇంకోటి ఏంటంటే పాయింట్స్ని పెంచుకోవచ్చా? ఎస్, పాయింట్స్ని అయితే పెంచుకోవచ్చండి. ఇందులోనైతే మనకి పాయింట్స్ని ఎలా పెంచుకోవాలంటే మనకి అసెస్మెంట్స్ అనేటివి రెగ్యులర్గా మనము రాసే ఫస్ట్ మనకి పెట్టిన అసెస్మెంట్ వల్ల అయితే మనకి 360 పాయింట్స్ అనేటివి వస్తాయి. సో ఇంకొకటి ఏంటంటే మనం డైలీ లాగిన్ అవ్వడం వల్ల డైలీ 10 పాయింట్స్ అనేటివి యాడ్ అవుతాయి. అలాగే డైలీ 10 పాయింట్స్ యాడ్ అవ్వడంతో పాటు మనం ఏదైనా కోర్స్ అనేటివి ఎన్రోల్ చేసుకొని వాటిని డైలీ వినుకుంటూ ఆ సెషన్స్ని కంప్లీట్ చేస్తే కోర్స్ కంప్లీషన్ కింద మనకి కొన్ని పాయింట్స్ వస్తాయి అన్నమాట. అలాగా పాయింట్స్ని అయితే మనం పెంచుకోవచ్చు. మనకి అసెస్మెంట్స్కి ఒక్కో అసెస్మెంట్కి 150 అంటే మనకి యాప్టిట్యూడ్ అండ్ రీజనింగ్కి 150 పాయింట్స్ అండ్ టెక్నికల్ అసెస్మెంట్కి 150 పాయింట్స్, డైలీ సెషన్ లాగిన్కి 10 పాయింట్స్, ఇలా అనేది యాడ్ అవుతూ ఉంటాయి మన పాయింట్స్ అనేది. సో అలాగా మనకి ఎన్ని పాయింట్స్ వచ్చాయి అనేది కూడా మనం అక్కడ కెరియర్ ప్రోగ్రెషన్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అక్కడ లీడర్ బోర్డ్ అనే ఆప్షన్ ఉంటుంది, అక్కడికి వెళ్తే మనకి క్లియర్గా పాయింట్స్ బ్రేక్ డౌన్ కూడా మెన్షన్ చేసి ఉంటారు అనమాట. డైలీ సెషన్కి ఎన్ని పాయింట్స్ వచ్చాయి, కోర్స్ కంప్లీషన్కి ఎన్ని పాయింట్స్ వచ్చాయి, స్కిల్ అసెస్మెంట్కి ఎన్ని పాయింట్స్ వచ్చాయి, అక్కడ పిన్ టు పిన్ మనకైతే క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. సో అలాగైతే మనం పాయింట్స్ని పెంచుకోవచ్చు. ఇంకా చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే ఫోన్ యూజ్ చేయొచ్చా అని అడుగుతున్నారు. మీరు ఇప్పుడు ప్రస్తుతానికి టెస్ట్ వరకు ఎలాగో అలాగ అక్కడ మీకు తెలిసిన వాళ్ళు ఉండడం వల్ల, లేదంటే అక్కడ మీ బ్రదర్స్ మీ రిలేటివ్స్ ఉండడం వల్ల ఫోన్ యూజ్ చేసి రాయొచ్చు, ఆప్షన్ అయితే ఉంటుంది. అది మీరు ఇక్కడ రాసినా కూడా ఏం లాభం లేదండి. ఎందుకంటే దీని తర్వాత మనకి ఇంటర్వ్యూస్ అయితే షెడ్యూల్ అవుతాయి. ఒకవేళ మీరు సెలెక్ట్ అయితే ఆ షెడ్యూల్ అయినప్పుడు మీరు డైరెక్ట్గా మాట్లాడాలన్నమాట. ఇంటర్వ్యూ అనేది మీరు ఇన్ పర్సన్గా ఇస్తారు, అప్పుడు ఎవరు హెల్ప్ తీసుకునే అవకాశం ఉండదు. సో ఎందుకైనా మంచిది మీరు దేన్ని యూజ్ చేయకోకుండా మీ సొంత నాలెడ్జ్తో రాయడానికి అయితే ట్రై చేయండి. ఇంకొక క్వశ్చన్ వచ్చేసి మనకి సచివాలయం వైఫై యూజ్ చేయాలన్నా లేదా మన మొబైల్ హాట్స్పాట్నైనా యూజ్ చేయొచ్చా? ఈ క్వశ్చన్కి అయితే నేను ఒక్కటే సింగిల్ స్ట్రైట్ ఆన్సర్ చెప్తాను. మన పల్లెటూరులోన దాదాపు చాలామంది పల్లెటూరుల నుంచే రాస్తుంటారు. సో వీళ్ళకి ఏంటంటే మనకి ఇంటర్నెట్ ఇష్యూ కానీ లేదంటే పవర్ ఇష్యూ కానీ చాలా వరకు ఎక్కువగా ఉంటుంది. మధ్యలో ఎగ్జామ్ రాసే మధ్యలో పోయిందనుకో చాలా ప్రాబ్లం అయిపోతుంది, ఎక్స్పైర్ అయిపోతుంది టెస్ట్ అనేది, మళ్ళీ రీషెడ్యూల్ చేసుకోవాల్సి వస్తుంది. సో దానికంటే ఈ ఇంకో విషయం ఏంటంటే మనం ఎవరిదైనా మనకు తెలిసిన వాళ్ళది కానీ మన దగ్గర ల్యాప్టాప్ ఉన్నా అది తీసుకెళ్తే మనకి చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. మన మొబైల్ ఇంటర్నెట్ని కనెక్ట్ చేసుకొని మన ల్యాప్టాప్లోని మనమే రాసేయచ్చు, వాళ్ళు కూడా ఏమనరు, పర్మిషన్ ఇస్తారు. ఇంకొకటి ఏంటంటే ఎగ్జామ్ రాసేటప్పుడు ఎవరు మీ కెమెరా వైపు చూసేటట్టు చూసుకోకండి, వాళ్ళకి చెప్పండి క్లియర్గా నేను ఎగ్జామ్ రాస్తున్నాను, అక్కడ ఏదైనా రూమ్ ఉంటే ఆ రూమ్లోకి వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని మీరు ఒక్కటే లోపల ఉండి ఎగ్జామ్ రాసేలాగా చూసుకోండి. మీకు ఏదైనా తెలియకపోతే వాళ్ళనైతే హెల్ప్ అడగండి. అంతేగాని ఎగ్జామ్ స్టార్ట్ అయినాక కొంతమంది వచ్చి తొంగి తొంగి చూస్తూ ఉంటారు, అలా చూస్తే మీకు అసెస్మెంట్ అనేది ప్రాబ్లం అవుతుంది, ఇన్వాలిడ్ కింద తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో ఎగ్జామ్ స్టార్ట్ అవ్వక ముందర ఏం చేసినా ఎంతమంది ఉన్నా ఏం కాదు, కానీ ఒక్కసారి ఎగ్జామ్ స్టార్ట్ అయితే ఒక పర్సన్ మాత్రమే కెమెరా వైపు చూడాలి, ఆ చుట్టుపక్కల ఎవరు ఉండకోకుండా నిశ్శబ్దంగా ఉండేటట్టు చూసుకోండి. అండ్ ఇంకో క్వశ్చన్ ఏం అడిగారంటే క్వశ్చన్స్ చూపించండి అని. ఇప్పుడు నేను ఈ క్వశ్చన్స్ చూపించినా ఇవి మళ్ళీ ఇంకొకరికి రిపీట్ అవ్వవండి, ఎందుకంటే ఇది ఒక టాగుల్ ఆప్షన్స్ బేస్ చేసుకొని వర్క్ అవుతుంది. అంటే క్విజ్ లాగా అనమాట. ర్యాండమ్గా క్వశ్చన్స్ పిక్ చేసుకొని ఆటోమేటిక్గా ఆ సిస్టమే పిక్ చేసి క్వశ్చన్ పేపర్ని అయితే డిస్ప్లే చేస్తుంది. సో నేను చూపించిన వేస్ట్. ఇంకా కమ్యూనికేషన్లో అడిగే 3 క్వశ్చన్స్కి పాయింట్స్ ఉండవా అని అడుగుతూ ఉన్నారు చాలామంది. యాక్చువల్గా కమ్యూనికేషన్లో అడిగే 3 క్వశ్చన్స్ సంబంధించిన పాయింట్స్ అయితే ఎక్కడా వాళ్ళు డిస్ప్లే చేయలేదు. కానీ అది మన కమ్యూనికేషన్, మన ఏమంటారు, మనకి ఎలాంటి కమ్యూనికేషన్ నాలెడ్జ్ ఉంది అండ్ మనం ఎంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాము, మనం ఏమన్నా భయపడుతున్నామా మాట్లాడేటప్పుడు వాళ్ళు తెలుసుకోవడానికి వాళ్ళు అయితే ఆ కమ్యూనికేషన్ టెస్ట్ని అయితే పెట్టారని నేను అనుకుంటున్నాను. పాయింట్స్ ఉండవా అంటే అక్కడైతే చూపించలేదు, మరి వాళ్ళు ఇంటర్నల్గా యాడ్ చేసుకుంటారనేది మనకైతే ఎక్కడా మెన్షన్ చేయలేదు. ఇంకా చాలామంది క్వాలిఫైయింగ్ మార్క్స్ ఎన్ని అని అడుగుతున్నారు. క్వాలిఫైయింగ్ మార్క్స్ అంటూ ఏం మెన్షన్ చేయలేదండి ఇప్పటివరకు అయితే. ఒక్కసారి ఎగ్జామ్స్ అన్నీ అయిపోయాక వాళ్ళు ఎంతమంది, ఎన్ని ఓపెనింగ్స్ ఉన్నాయి, అసలు వర్క్ ఏంటి, అవన్నీ వాళ్ళంతా క్లియర్గా చేసుకున్న తర్వాత దాన్ని బేస్ చేసుకొని, ర్యాంకుని బేస్ చేసుకొని అప్పుడు మనకి కట్ ఆఫ్, జాబ్స్ అన్నీ ఒకేసారి వదిలే ఛాన్స్ ఎక్కువ ఉందన్నమాట. అండ్ కోడింగ్ క్వశ్చన్స్ ఇస్తారా, కోడింగ్ క్వశ్చన్స్ ఇస్తారా అని కూడా చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు. కోడింగ్ క్వశ్చన్స్ ఇస్తారా అనేది it's totally depend on your qualification and your skill mentioned అనమాట. మీరు ఏ స్కిల్స్ అయితే మెన్షన్ చేసి ఉంటారో, ఏ డిగ్రీ అయితే మెన్షన్ చేసి ఉంటారో దాన్ని బేస్ చేసుకొని వస్తాయి. ఇప్పుడు మీరు కంప్యూటర్ సైన్స్ మెన్షన్ చేసి స్కిల్స్లోన జావా, పైథాన్ ఇలాంటివి మెన్షన్ చేశారనుకో, ఖచ్చితంగా కోడింగ్ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది, చాలామందికి వచ్చాయి కూడా అనమాట. ఇంకొకటి ఏంటంటే టెక్నికల్ అసెస్మెంట్లో మనకి 45 మినిట్స్కి 40 క్వశ్చన్స్. ఆ 40 క్వశ్చన్స్లో కూడా 35 క్వశ్చన్స్ అనేటివి multiple choice questions and multi answered questions అనమాట. అంటే కొన్ని అయితే ఏదో ఒక ఆప్షన్ చెక్ అంటే ఏదో ఒక ఆప్షన్ టిక్ చేయాలి. ఇంకొన్ని క్వశ్చన్స్కి 4 ఆప్షన్లలోన 2 లేదా 3 ఆప్షన్స్ కూడా టిక్ చేసే అవకాశం ఉంటుంది. లాస్ట్ 5 క్వశ్చన్స్కి వచ్చేసి మనం అక్కడ టైప్ చేయాలండి ఆన్సర్ అనేది. సో ఆ లాస్ట్ 5 క్వశ్చన్స్కి అయితే ఆన్సర్ టైప్ చేసి రాయాల్సి ఉంటుంది. అండ్ రిజల్ట్స్ ఎలా చూడాలని చాలామంది అడుగుతున్నారు. రిజల్ట్స్ చూడడానికి ఏం లేదండి, మనకి ఇక్కడ స్కిల్ అసెస్మెంట్ అయిపోగానే బ్యాక్ వచ్చేస్తుంది. అక్కడ డాష్ బోర్డ్లోనే అసెస్మెంట్స్ దగ్గర, స్కిల్ అసెస్మెంట్ దగ్గరనే వ్యూ రిజల్ట్స్ అనే ఆప్షన్ అయితే చూపిస్తుంది మనకి. అక్కడ అందరికీ చాలామంది అయితే అడుగుతున్నారు, వాళ్ళకి ఎందుకు కనిపించట్లేదు నాకైతే తెలియదు, కానీ చాలామందికి అయితే వ్యూ రిజల్ట్ ఎగ్జామ్ అయిపోయిన వెంటనే వ్యూ రిజల్ట్ అనేది చూపిస్తుంది.
అండ్ ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఏమేమి క్యారీ చేయాలని అడుగుతున్నారు. ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఏమి క్యారీ చేయాల్సిన అవసరం లేదండి. మీకు మీ mobile number, Aadhaar number noted అయితే సరిపోతుంది. అండ్ మొబైల్ క్యారీ చేయండి. ఏ నెంబర్కి అయితే మీ ఆధార్ ఓటీపీ వస్తుందో ఆ నెంబర్తో ఉన్న మొబైల్. అండ్ మీ పర్సనల్ ల్యాప్టాప్ ఉంటే అది తీసుకెళ్ళండి. అది తీసుకెళ్ళి మీ ల్యాప్టాప్లోనే రాయండి. ఎందుకంటే ల్యాప్టాప్స్లోనే GPS అనేది ఇంటర్నల్గా ఉంటుంది. సో అక్కడైతే మనకి ఇంటర్నల్గా అన్నీ తీసేసుకుంటుంది. మనము ఎక్స్టర్నల్గా ఫోన్లో స్కాన్ చేసి GPS location అవన్నీ మెన్షన్ చేయాల్సిన అవసరం అయితే లేదనమాట. సో వర్క్ అనేది చాలా ఫాస్ట్గా సింపుల్గా అయిపోతుంది ల్యాప్టాప్ వల్ల. అందుకనే నేనైతే పర్సనల్గా ఎవరైనా ల్యాప్టాప్ తెలిసిన వాళ్ళు ఉన్నా లేదా మీది ఉన్నా క్యారీ చేయడం మంచిదని నేనైతే చెప్తాను. ఇంకా ఇంట్లో కూడా రాయొచ్చా అని చాలామంది అడుగుతున్నారు. ఖచ్చితంగా సచివాలయంకి వెళ్ళి రాయాలా లేదంటే ఎక్కడుండైనా రాయొచ్చా అని అడుగుతున్నారు. లేదండి, అది లొకేషన్ అనేది మనకి కోఆర్డినేట్స్ అనేటివి ఆటోమేటిక్గా రికగ్నైజ్ చేసి తీసుకుంటుంది. ఎక్కడ పడితే అక్కడ రాయాలంటే ఆ కోఆర్డినేట్స్ అనేటివి మ్యాచ్ కాకపోతే మాత్రం అది ఎగ్జామ్ అనేది లాగిన్ అవ్వదు అనమాట. ఖచ్చితంగా మీరు సచివాలయంలోకి వెళ్ళే రాయాలి. అండ్ 10th inter IT వాళ్ళకి ఎప్పుడు ఉంటుంది ఎగ్జామ్ అని అడుగుతున్నారు. అదే ప్రస్తుతానికైతే వీళ్ళు వదిలిన స్కెడ్యూల్ అయితే డిగ్రీ వరకు మాత్రమే వదిలారనమాట. డిగ్రీ, బీటెక్, ఎంబీఏ అంటే degree, bachelors degree, masters degree వాళ్ళకు వదిలారు. తర్వాత ఇంటర్ వాళ్ళకి, ఐటీఐ వాళ్ళకి, 10th వాళ్ళకి స్కెడ్యూల్ చేయొచ్చు. ప్రస్తుతానికైతే దాని గురించి అయితే ఏం స్కెడ్యూల్ గురించి అప్డేట్ అయితే లేదు. సో ఇది మీ చాలా వరకు అడిగిన క్వశ్చన్స్కి అయితే ఆన్సర్స్. ఇంకా మీకు ఎవరికైనా ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా కూడా కింద అయితే కామెంట్ బాక్స్లో అడగండి, నేను వాటికి కూడా రిప్లై చేసేకి ట్రై చేస్తాను. Thank you.